భారత నాలుగో టెస్ట్ ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ భారత్ టెస్ట్లో ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ సహనం కోల్పోయాడు. క్రీడా స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవహరిస్తూ నోటికి పని చెప్పాడు. అయితే మాంచెస్టర్ వేదికగా జరిగిన నాలుగవ టెస్ట్ మ్యాచ్లో అటు జడేజా ఇటు సుందర్ ఇద్దరు కూడా చాలా బాధ్యతాయుతంగా ఎలాగైనా సరే ఓటమి నుంచి భారత్ను తప్పించాలి అన్న ఒకే ఒక కాన్సెప్ట్తో డ్రా చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు చాలా పోరాడారు. ఎంత పోరాడారో మాటల్లో చెప్పలేం. అయితే ఇక భారత బ్యాటర్లను చాలా దారుణంగా అవమానించాడు. తన బలుపును చూపించాడు బెన్ స్టోక్స్. ఈ మాటలు స్టంప్ మైక్లో రికార్డ్ అవ్వడం, అవి నెట్టింట్లో వైరల్ అవ్వడం అన్నీ చకచక జరిగిపోయాయి. అసలు ఏం జరిగిందంటే నూట డెబ్బై నాలుగు పరుగులకు రెండు వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో ఆఖరి రోజు ఆటను ప్రారంభించిన టీమిండియా తొలి సెషన్లోనే ఓవర్ నైట్ బ్యాటర్లు కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ అవుట్ అవ్వడంతో టీమిండియా ఓటమి కన్ఫామ్ అనుకున్నారు. కానీ జడేజా, సుందర్ ఇద్దరూ అసాధారణ బ్యాటింగ్తో క్రీజ్లో పాతుకుపోయి టీమిండియాకు ఓటమి తప్పించారు. దాంతో ఈ మ్యాచ్ డ్రాగా ముగిసింది. అయితే జడేజా, సుందర్ అసాధారణ బ్యాటింగ్తో విసిగిపోయిన బెన్ స్టోక్స్ నిర్ణీత సమయం కంటే ముందే డ్రా చేసుకుందామని చెప్పేసి భారత బ్యాటర్లను కోరాడు. కానీ అటు జడేజా కానీ ఇటు సుందర్ కానీ సెంచరీలకు చేరువవడంతో భారత జట్టు అంటే శుభ్మన్ గిల్ కానీ గౌతమ్ గంభీర్ కానీ అంగీకరించలేదు. ఎందుకంటే వాళ్ళు కనీసం సెంచరీ చేస్తే సెంచరీ చేశారు అన్న ఒక తృప్తి ఉంటుంది. బెన్ డకెట్ బౌలింగ్లో సెంచరీలు చేయాలనుకుంటున్నారా అంటూ జడేజా చాలా వ్యంగ్యంగా మాట్లాడాడు. అందుకు జడేజా మొదట సమాధానం ఇవ్వలేదు. కానీ ఆ తర్వాత మళ్ళీ గుచ్చి గుచ్చి బెన్ స్టోక్స్ అదే మాటను చెప్తూ వచ్చాడు. దాంతో ఇక చాలా అద్భుతంగా బుద్ధి చెప్పాడు జడేజా. డ్రా నిర్ణయం నా చేతుల్లో లేదు, నీకు తెలియదేమో, బహుశా మా జట్టు కెప్టెన్ శుభ్మన్ గిల్, నేను కాదు, నేనైతే ఏదో ఒక నిర్ణయం తీసేసుకునేవాణ్ణి అంటూ చాలా కొట్టినట్టు చెప్పాడు. కెప్టెన్ ఆదేశాలు పాటించటమే నా పని, బహుశా మీ జట్టులో కూడా నువ్వు చెప్పిందే వింటారేమో, మా జట్టులో అయితే కెప్టెన్ చెప్పిందే వింటారు అంటూ చాలా స్పష్టంగా చెప్పాడు. హ్యారీ బ్రూక్ బౌలింగ్లో సిక్స్ బాదిన జడేజా సెంచరీ పూర్తి చేసుకోగా అతని మరుసటి ఓవర్లో సుందర్ బౌండరీ క్విక్ డబుల్ సహాయంతో టెస్టుల్లో తొలి శతకాన్ని అందుకున్నాడు. ఆ వెంటనే భారత్ బా డ్రాకు అంగీకరించడంతో నిర్ణీత సమయం కంటే ముందే మ్యాచ్ ముగిసింది. మ్యాచ్ అనంతరం సుందర్ జడేజాలకు షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు స్టోక్స్ నిరాకరించాడు. కోపంగా వెళ్ళిపోయాడు. బెన్ స్టోక్స్ వ్యాఖ్యలపై భారత అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే స్టోక్స్ బలుపు మాటలు భారత ఆటగాళ్లను కించపరిచేలా ఉన్నాయంటూ వ్యాఖ్యానించాడు. అయితే ఆ తర్వాత జడేజా, సుందర్ ఇద్దరూ కూడా తనకి సెకండ్ ఇవ్వాలని వస్తే ఇవ్వకపోవడం చాలా తప్పన్నాడు. అయితే ఒక కెప్టెన్గా ఒక ఆటగాడి విషయంలో ఇలా చేయడం కరెక్ట్ కాదు అంటూ అందరూ వ్యాఖ్యానించారు. అయితే ఎప్పుడైనా సరే ఒక నిర్ణయం తీసుకోవాల్సింది ఆ జట్టు కెప్టెనే కానీ ఆ జట్టు ఆటగాడు కాదు. ఇదే విషయాన్ని బెన్ స్టోక్స్ మర్చిపోయాడు. క్రీడా స్ఫూర్తిని పూర్తిగా విస్మయించాడు. అప్పటికీ జడేజా అలాగే సుందర్ చాలా నిమ్మళంగా ఓర్పుగా మాట్లాడారు. కానీ ఆ తర్వాత ఊహించని ట్విస్ట్ ఎదురైంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.